మనం ఈరోజు ఏ టాపిక్ను చూస్తున్నామంటే శాతవాహనుల కాలానికి సంబంధించి కావచ్చు, భారతదేశ చరిత్రకు సంబంధించి కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా బౌద్ధ మతానికి సంబంధించినటువంటి ఈ అంశాలు హండ్రెడ్ పర్సెంట్ మనం తెలుసుకొని ఉండాలి. బౌద్ధ మతంలో ఏముంటాయి సారు అంటే స్తూపాలు ఉంటాయి. మరి స్తూపం అంటే ఏమిటి? గౌతమ బుద్ధుడు మరణించిన తర్వాత అతని యొక్క మరణాన్ని మనం ఏమన్నాము అంటే మహాపరినిర్యాణం అని చెప్పి పిలవడం జరిగింది. ఏమని పిలిచినామండి? మహాపరి నిర్యాణం అని చెప్పి పిలిచినాం. ఏమని పిలిచినాం సార్? మహాపరి నిర్యాణము అని చెప్పి పిలిచినాం. మరి ఈ మహాపరి నిర్యాణమును దేంతో సూచిస్తాము అంటే స్తూపముతోని సూచించడం జరుగుతుంది. దేంతో సూచిస్తున్నామండి? స్తూపముతోటి దీన్ని సూచిస్తున్నాం. మరి ఇందులో స్తూపాలు ఎన్ని రకాలు అన్నప్పుడు స్తూపాలు మనకు ఎన్ని రకాలుగా కనిపిస్తాయి అంటే మూడు రకాలుగా ఇక్కడ మనకు స్తూపాలు కనిపించడం జరుగుతుంది అంటున్నాం. ఎన్ని రకాలుగా కనిపిస్తాయి అంటున్నామండి? స్తూపాలు మూడు రకాలుగా కనిపిస్తాయి. అవి ఏమిటి అన్నప్పుడు చూద్దాం. ఏంటి ఏంటి అన్నప్పుడు రైట్ రైట్ స్తూపాలు ఎన్ని రకాలు? మూడు రకాలు. అవేంటి అంటే ఒకటి ధాతుగర్భ స్తూపాలు. సార్ ఏమంటున్నా? ధాతుగర్భ స్తూపాలు అని చెప్తున్నా. ఏం సార్? ధాతుగర్భ స్తూపాలు అని చెప్తున్నా. రెండోది ఏమంటున్నామంటే పారిభోజిక స్తూపాలు. ఏంటిది? పారిభోజిక స్తూపాలు అంటున్నా. ఇకపోతే మూడోది ఏమిటి అంటే ఉద్దేశిక స్తూపాలు అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? ఉద్దేశిక స్తూపాలు అని చెప్పి పిలుస్తున్నాం. ఒకటి ధాతుగర్భ స్తూపాలు, రెండు పారిభోజిక స్తూపాలు, మూడు ఉద్దేశిక స్తూపాలు అని చెప్పి పిలుస్తున్నాం. ఇందులో ధాతుగర్భ స్తూపాలు అంటే ఏమిటి, ఉద్దేశిక స్తూపాలు అంటే ఏమిటి, మరి పారిభోజిక స్తూపాలు అంటే ఏమిటి తెలియాలి, అంతే కదా? రైట్. ఇప్పుడు నేను చెప్తాను చూడండి. ధాతుగర్భ స్తూపాలు అంటే ఏమిటి? బుద్ధుని యొక్క అవశేషాలతోటి, రైట్, బుద్ధుని యొక్క అవశేషాలతోటి స్తూపమును గనక నిర్మించినట్లయితే దానిని ధాతుగర్భ స్తూపాలు అంటాం. అంటే ఏమిటి? ఇప్పుడు ఇక్కడ ఒక స్తూపం ఏ విధంగా ఉంటుంది అంటే ఇలా ఉంటుందండి స్తూపం. ఇది స్తూపం. ఈ స్తూపం కట్టేటప్పుడు ఇక్కడ ఏం చేసినాం? బుద్ధుని యొక్క దంతాలు కావచ్చు, ఎవరి యొక్క దంతాలు? బుద్ధుని యొక్క దంతాలు కావచ్చు, అతను వాడినటువంటి వస్తువులు కావచ్చు, ఆయన వాడినటువంటి పుస్తకాలు కావచ్చు, రైట్, ఇట్లాంటి వాటిని ఇక్కడ పెట్టి ఇక్కడ స్తూపాన్ని గనక నిర్మించినట్లయితే దానిని ఏమంటాము అంటే ధాతుగర్భ స్తూపాలు అని చెప్పి పిలుస్తాం. సార్ ఏమని పిలుస్తున్నాము? ధాతుగర్భ స్తూపాలు అని చెప్పి పిలుస్తున్నాం. అర్థమవుతుందా? ఏమంటున్నామండి ధాతుగర్భ స్తూపాలు అంటే బుద్ధుని యొక్క అవశేషాల పైన స్తూపాన్ని నిర్మించినట్లయితే దానిని ధాతుగర్భ స్తూపాలు అని చెప్తున్నాం. మరి పారిభౌతిక స్తూపాలు అంటే ఏమిటి? బౌద్ధమత సన్యాసుల యొక్క, ఏమంటున్నా, బౌద్ధమత సన్యాసుల యొక్క అవశేషాల పైన, అంటే బౌద్ధమత ఆచార్యులు సన్యాసులు ఉంటారు కదా, వాళ్ళ యొక్క అవశేషాల పైన ఏమైనా ఏమైనా స్తూపాలను కనుక నిర్మించినట్లయితే వాళ్ళు పెన్నులు వాడతారు, పుస్తకాలు వాడతారు, వాళ్ళ వస్త్రాలు, ఇలా వాళ్ళ యొక్క అవశేషాలపైన మన స్తూపాలను నిర్మించినట్లయితే వాటిని మనం ఏమంటాము అంటే పారిభోజిక స్తూపాలు అని చెప్పి పిలుస్తాం. ఓకే, నెక్స్ట్ అంటే సన్యాసులు, ఆచార్యులు, బౌద్ధ భిక్షువుల యొక్క అవశేషాలపైన ఏమైనా స్తూపాలు నిర్మిస్తే వాటిని పారిభోజిక స్తూపాలు అని చెప్తున్నాం. మరి ఉద్దేశిక స్తూపాలు అంటే ఏమిటి? ఉద్దేశపూర్వకంగా ఏమంటున్నా, ఉద్దేశపూర్వకంగా సార్ ఏమంటున్నాం సార్, ఉద్దేశపూర్వకంగా ఏమైనా సార్ ఏమంటున్నామండి, ఉద్దేశపూర్వకంగా ఏమైనా స్తూపాలు నిర్మించినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఏరియాలో నేను ఒక స్తూపాన్ని నిర్మించాలనుకున్నాను. బౌద్ధ మతం యొక్క పవిత్ర గ్రంథాలు కావచ్చు, బౌద్ధ మతం యొక్క పవిత్ర గ్రంథాలు లేదంటే కలములు, పుస్తకాలు, బౌద్ధ మతం యొక్క వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి, ఇక్కడ ఆ పుస్తకాలను కానీ ఏమైనా పెట్టేసి ఏం చేస్తున్నామండి, ఇక్కడ ఒక స్తూపాన్ని కనుక నిర్మించినట్లయితే ఉద్దేశపూర్వకంగా నిర్మించబడిన వాటినే ఏమంటాము అంటే ఉద్దేశిక స్తూపాలు అని చెప్పి పిలుస్తూ ఉంటాం. ఉద్దేశపూర్వకంగా నిర్మించబడినవి అని చెప్తున్నాం. సార్ ఏమంటున్నాం సార్, ఉద్దేశపూర్వకంగా నిర్మించబడిన స్తూపాలనే నేను ఏమంటున్నాను అంటే ఈ యొక్క ఉద్దేశిక స్తూపాలు అని చెప్పి పిలుస్తున్నాం. స్తూపాలు ఎన్ని రకాలు? మూడు రకాలు. ఏంటి ఏంటి అంటున్నా, ధాతుగర్భ స్తూపాలు, పారిభోజిక స్తూపాలు, ఉద్దేశిక స్తూపాలు అని చెప్పి పిలుస్తున్నాం. సో ఇలా మూడు రకాల స్తూపాలు ఇక్కడ కనిపిస్తాయి. ఇవన్నీ ఎవరికి సంబంధించినటువంటి ముచ్చట్లు? బౌద్ధులకు సంబంధించినటువంటి పారిభాషిక పదాలు అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? ఇప్పుడు ఇవి వీటి గురించి మనకి ఎట్లా యూటిలైజ్ చేసుకుంటాం, వీటిని ఏ విధంగా తెలుసుకుంటాం అనేది కొంచెం ముందరికి వెళ్ళినాక చెప్తాను. Okay right. ఇప్పుడు నేనేమంటున్నామంటే ఈ బౌద్ధ మతానికి సంబంధించి మరి బౌద్ధులకు సంబంధించినటువంటి తొలి అంటే శాతవాహనుల కాలంలో శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి శాతవాహనుల కాలానికి బౌద్ధాన్ని పరిచయం చేసింది ఎవరు? మహాదేవ భిక్షువు అనే వ్యక్తి. ఎవరు అంటామండి? మహాదేవ భిక్షు. ఎవరు అంటామండి? మహాదేవ భిక్షు. ఇతడే మొదటిసారిగా శాతవాహనుల కాలానికి ఏం తీసుకొచ్చిండు అంటున్నామండి? ఈ యొక్క ఇతడే శాతవాహనుల కాలంలో దేన్ని తీసుకొచ్చిండు అంటే సార్ ఈ యొక్క బౌద్ధ మతాన్ని శాతవాహనుల కాలానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి మహాదేవ భిక్షువు అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? రైట్. మొదటిసారిగా బౌద్ధమును శాతవాహనుల కాలంలో పరిచయం చేసినటువంటి వ్యక్తి ఎవరు అన్నప్పుడు ఏం పేరు చెప్తున్నామండి? మహాదేవ భిక్షు భిక్షు అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఈయన తర్వాత మనకి ఇంకా ఎవరైనా పరిచయం చేసినారా అంటే రైట్, ఇక్కడ ఎవరు అంటున్నామంటే మహా ఆర్యకుడు. ఎవరు అంటున్నామండి? మహా ఆర్యకుడు. ఇతడు కూడా బౌద్ధమును ఈ యొక్క శాతవాహన రాజ్యానికి చేరవేసిండు. ఎవరు అంటున్నామండి? మహా ఆర్యకుడు అనే బౌద్ధ సన్యాసి. ఈయన కూడా ఏం చేసిండు అంటే ఈ యొక్క బౌద్ధ మతాన్ని చేరవేయడం జరిగింది. సో ఇక్కడ ఇప్పుడు ఆంధ్ర ప్రాంతంలో శాతవాహన రాజ్యంలో తొలి బౌద్ధ భిక్షువుగా మనం ఎవరిని గుర్తిస్తున్నాము అంటే మహాదేవ భిక్షును తొలివాడు అని చెప్పి తొలి భిక్షువుడుగా మనము గుర్తించడం జరుగుతూ ఉంది అని చెప్తున్నాం. ఓకేనా? ఇప్పుడు ఈ బౌద్ధ మతానికి ఒక ప్రముఖ వ్యక్తి ఉన్నాడు. శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి ప్రముఖ బౌద్ధ మత సన్యాసి ఎవరు అంటే ఆచార్య నాగార్జునుడు. ఎవరు అంటున్నామండి? ఆచార్య నాగార్జునుడు అని చెప్పి పిలుస్తున్నాను. రైట్. ఏం పేరు రాస్తున్నాను ఇక్కడ? ఆచార్య నాగార్జునుడు అని చెప్పి నేను రాయడం జరుగుతుంది. రైట్, రాయండి సార్. ఆచార్య నాగార్జునుడు అని చెప్తున్నాం. సార్ ఏం పేరు? ఆచార్య నాగార్జునుడు అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఆచార్య నాగార్జునుడు యొక్క బిరుదులు ఏమిటి? ఆచార్య నాగార్జునుడు అసలు ఎవరు, ఇతని యొక్క బిరుదులు ఏమిటి అనేది కూడా చూడాలా. ఈయన ఎవరి యొక్క ఆస్థానంలో ఉండేవాడు అంటే ఈయన యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో కనిపిస్తాడు.